హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే ఏడవ తారీఖు అంటే ఆదివారంతో కూడుకొని మనకు అతిపెద్ద పౌర్ణమి అనేది రాబోతుంది. ఈ రోజున మనకు సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది. ఇలాంటి గ్రహణంతో కూడుకొని వచ్చినటువంటి రోజున ఇంట్లోని ఆడవారు తెలుసు కానీ తెలియక కానీ పొరపాటును కూడా ఈ కూరను వండినా తిన్నా అష్ట కష్టాల పాలైపోతారు. అంతేకాకుండా చేతిలో చిల్లిగవ్వ కూడా మిగలదు. ఏడు జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు. ముఖ్యంగా శనిదేవుడి యొక్క ఆగ్రహానికి గురవుతారు. ఈ గ్రహణం తాలూకా ఉన్నటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో అలాంటివన్నీ కూడా మీకు ఏదో ఒక రూపంలో పట్టి పీడిస్తాయి. కాబట్టి ఈ కూరను వండకూడదు, తినకూడదు అని చెప్పేసి మనకు శాస్త్రాలు చెప్పడం అనేది జరుగుతుంది. మామూలుగా ఏమిటంటే నాన్ వెజ్ తినకూడదు అన్నటువంటి విషయం అందరికీ తెలిసిందేనండి. అంటే చికెన్ అవ్వచ్చు, మటన్ అవ్వచ్చు, ఇలాంటివి నాన్ వెజ్కి సంబంధించినవి వండకూడదు, తినకూడదు. ఇలాంటివి ప్రత్యేకమైన రోజుల్లో అని చెప్పేసి అందరూ భావిస్తూ ఉంటారు. కానీ నాన్ వెజ్తో పాటుగా వెజ్లో కూడా కూరగాయలు కూడా కొన్ని రకాలైనటువంటి కూరలు అనేవి ఇలాంటి తిథుల్లో వండకూడదు. ఎందుకంటే మనకు ఇది చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది. ఈ గ్రహణం అనేది చాలా పవర్ఫుల్. కొన్ని వందల సంవత్సరాల తర్వాత మనకు ఈ గ్రహణం అనేది ఏర్పడుతుంది. ముఖ్యంగా ఆదివారం కాబట్టి ఇది ఆదివారంతో కూడుకొని రావటం ఇంకా చాలా గొప్ప విశేషంగా చెప్పవచ్చు. ఆదివారం ఏమిటంటే పిల్లలు పెద్దలు అందరూ ఒకచోట ఉండేటటువంటి రోజు కాబట్టి ఆడవారు అంటే ఇలాంటి రోజున మనం ప్రత్యేకంగా పూజలు చేయకూడదు. ఏముందులే అని చెప్పేసి నాన్ వెజ్ తినవచ్చు, వండుకోవచ్చు అని చెప్పేసి అలాంటివి అనుకుంటూ ఉంటారు. కానీ నాన్ వెజ్ అనేది వండకూడదని తెలిసినదే. కానీ కూరగాయలు నాన్ వెజ్ కూరగాయలు వచ్చేటప్పటికి కొన్ని రకాల ఇష్టమైన భర్తకి పిల్లలకి వండి పెట్టుకుందామని చెప్పేసి పొరపాటునంటే తెలిసి ఎవరు చేయరులండి. తెలియక పొరపాటున ఏమిటంటే కొన్ని రకాలైనటువంటి కూరలు వండి చాలా ఇబ్బంది పాలైపోతూ ఉంటారనమాట. అన్ని నియమాలు కరెక్ట్గా పాటిస్తూ ఉంటారు. కానీ కూరల విషయంలో పొరపాటు పడుతూ ఉంటారు. అది ఏమిటంటే ఒక సాంబార్లో ఇలాంటివి వేసుకోవచ్చు అంటే వేయకూడని పదార్థాలు లేకపోతే ఏదైనా పచ్చడి రూపంలో చేసుకోవచ్చు. ఇలా ఏమిటంటే వడ్డిస్తూ వడ్డిస్తూ ఉంటారనమాట. అక్కడే మనకు తేడా పడుతుంది. అప్పుడు చెప్పినప్పుడు తిన్నప్పుడు ఆ రోజుకి ఏముంది, కానీ నిదానంగా నిదానంగా మనకు సమస్యలు అనేవి పట్టి పీడిస్తూ ఉంటాయి. ఎందుకంటే గ్రహణం రోజున మనకు గ్రహాల అనుకూలత అనేది అసలు ఉండదు. గ్రహణం అంటేనే మనకు కీడుతో వస్తుంది. అందులోని చంద్రగ్రహణం అనేది కొన్ని వందల సంవత్సరాల తర్వాత చాలా దోషాలతో వస్తుంది. మామూలుగా సంవత్సరంలో నాలుగు గ్రహణాలు అనేవి వస్తూ ఉంటాయి. కానీ ఇది మనకు సంవత్సరంలో వచ్చేటప్పటికి మూడవది కాబట్టి ఇది మనకు చాలా పవర్ఫుల్. ఎందుకంటే ఆదివారం అలాగే ఈ గ్రహణం అనేది కూడా చంద్రగ్రహణం అనేది మనకు పౌర్ణమితో కూడుకొని వస్తుంది. ఇలా అన్ని రకాలుగా కూడుకొని రావటం అనేది చాలా దోషాలన్నమాట. కాబట్టి మనకు ఏమిటంటే ఇది అసలు సరైనటువంటి సమయం కాదు. మనకి గ్రహణ సమయం వచ్చేటప్పటికి మూడు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు సుమారుగా నాలుగు గంటల వరకు ఉంటుంది. కాబట్టి ఈ గ్రహణం రోజున ఏమిటంటే ఆడవారు పొరపాటును కూడా ఈ కూరలు వండకూడదు. గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. గర్భిణీ స్త్రీలు బయటకు వెళ్ళటం కానీ, ఏదైనా కూరగాయలు కట్ చేయటం కానీ, స్విచ్లు వేయటం కానీ, ఏదైనా పనులు చేయటం కానీ ఇలాంటివి చేస్తే మాత్రం గర్భిణీ స్త్రీలకు పుట్టబోయేటటువంటి బిడ్డలు ఏదో ఒక లోపాలతో పుడతారు. కాబట్టి గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. మిగిలిన వారు కూడా నలుపు రంగు బట్టలు ధరించకూడదు. అలాగే ఏదైనా దూర ప్రయాణాలు చేయకూడదు. నిర్మానుష్యమైనటువంటి ప్రదేశాలకు వెళ్ళకూడదు. గ్రహణం రోజున రాత్రి సమయం మనకి గ్రహణం ఏర్పడేటటువంటి సమయాలలో బయటికి పొరపాటును కూడా వెళ్ళకూడదనమాట. కాబట్టి ఇలాంటి నియమాలు అనేవి తప్పనిసరిగా ఆచరించాలి. ఇలా చేసి మీరు ఈ కూరను వండకూడదు. తినకుండా ఉంటే మీకు ఈ దోషాలు అనేవి రాకుండా ఉంటాయి. అలాగే పూజ కూడా పొరపాటును కూడా ఏడవ తారీఖున అంటే ఆదివారం రోజున పూజలు కూడా చేయకూడదు. గ్రహణం ఏమిటంటే మనకు కొన్ని రకాలైనటువంటి నిల్వ పదార్థాలు అంటే గ్రహణం తాలూకా కొన్ని రకాలైనటువంటి వలయాలు అనేవి చేరుతాయి. కాబట్టి అంటే బియ్యం అవ్వచ్చు, పచ్చళ్ళు అవ్వచ్చు, దర్భలు అనేటటువంటివి గడ్డి పరక ఉంటుంది కదండి, దాన్ని వేసుకోండి. వేసుకొని మీకు గ్రహణం విడిచిన తర్వాత వాటిని తీసేసి మీరు ఆ బియ్యాన్ని నిల్వ పచ్చళ్ళు ఉంటాయి కదండి, అలాంటి వాటిని వాడుకోవచ్చు. లేదా గరిక ఉంటుంది కదండి, అవైనా వేసుకోవచ్చు. అంటే గడ్డి అలా ఇంటి మీద వేసుకోండి. అలాగే నిల్వ పచ్చళ్ళు వంటి పదార్థాలు అంటే బియ్యంలో కావచ్చు, పచ్చళ్ళు వాటిలో కావచ్చు వేసుకొని తర్వాత గ్రహణం విడిచిన తర్వాత మీరు వాటిని తీసేసి వాడుకోవచ్చు. అలాగే గ్రహణానికి ముందు వండినటువంటి ఆహార పదార్థాల పొరపాటును కూడా గ్రహణం విడిచిన తర్వాత అంటే మిగులుతాయి కదండి, పప్పులు, చారులు, పెరుగు ఇలాంటివన్నీ కూడా మిగులుతాయి కదండి. అలాంటి వాటిని పొరపాటును కూడా తినకూడదు. ఎందుకంటే గ్రహణం సమయం అనేది మంచిది కాదు. కాబట్టి కొన్ని చెడు వలయాలు అనేవి ఏర్పడతాయి. కాబట్టి అవి ఆహార పదార్థాల మీద కూడా చేరుతాయి. కాబట్టి అలాంటివి గ్రహణానికి ముందు వండినటువంటి ఆహార పదార్థాలు కూడా తినకూడదు.
గ్రహణం తాలూకా నియమాలు అనేవి కొంచెం కొన్ని ఆచరించడం వలన మీకు ఇబ్బంది అనేది లేకుండా ఉంటుంది. ఇలాంటి నియమాలు అనేవి ఖచ్చితంగా పాటించాలని. ఇక ఈ రోజున వండకూడని కూరల విషయానికి వచ్చేటప్పటికి కందిపప్పు పప్పును పొరపాటును కూడా ఈ గ్రహణం రోజున ఏడవ తారీఖున ఆదివారం రోజున వండకూడదు. అంటే నాన్ వెజ్ తినకూడదు. అలానే ఇంట్లో ఆడవారు పప్పు దగ్గరికి వెళ్ళిపోతారు. గబుక్కున టమాటా పప్పు లేదంటే ఆకుకూరతో పప్పు లేకపోతే పప్పుచారు, సాంబార్ ఇలాంటివన్నీ చేద్దామని చెప్పేసి ఎక్కువగా పప్పు జోలికి వెళ్తూ ఉంటారు. కానీ ఈ రోజున పప్పును పొరపాటును కూడా వండకూడదు, తినకూడదు. అంటే అది టమాటా పప్పు అవ్వచ్చు, సాంబార్ అవ్వచ్చు, అలాగే మనకి పచ్చని శనగపప్పు ఉంటుంది కదండి, అలాంటివి వెంటనే కొన్ని అంటే శనగపప్పు ఇలా కర్రీస్ వండుతూ ఉంటారు. అంటే కొబ్బరి కూరల్లో లేదంటే మనకి పుట్నాల పప్పు చట్నీల్లో ఇలా పొరపాటును కూడా తినకూడదు. అంటే పుట్నాల పప్పు, కందిపప్పు, వేరుశనగ పప్పు ఇలాంటివి మొత్తం కూడా పప్పుకు సంబంధించినటువంటి ఆహార పదార్థాలు. వీటిని ఆదివారం రోజున పొరపాటును కూడా మీరు ఇంట్లో వండకూడదు, తినకూడదు. అలాగే పప్పు తినకూడదు. అంటే మినప్పప్పు మినప్పప్పు మాత్రం వాడుకోవచ్చు. అంటే ఇడ్లీ రూపంలో, అట్లు రూపంలో అలాంటివి మీరు అలా తినవచ్చు. కానీ కర్రీస్ రూపంలో వండకూడదు. కందిపప్పును పొరపాటును కూడా వండకూడదు. కందిపప్పును వండితే మాత్రం గ్రహాల యొక్క దోషాలు అనేవి ఆ గ్రహణం రోజున మిమ్మల్ని పట్టి పీడిస్తాయి. కాబట్టి కందిపప్పును ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వండకూడదు, తినకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకా కందిపప్పుతో పాటుగా పచ్చిశనగపప్పును వండకూడదు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. అంటే పచ్చిశనగపప్పు పప్పు నానబెట్టుకుని కూరల్లో వండుకుంటారు కదా, లేదా శనగల కర్రీస్ ఇలాంటివి కూడా చేస్తూ ఉంటారు కదా, అలా పచ్చిశనగపప్పు కానీ శనగల కర్రీని కానీ లేదంటే పల్లీలతో చేసినటువంటి చట్నీ, అంటే టిఫిన్స్లోకి చట్నీలు నంచుకుంటూ ఉంటారు కదండి, అలాగే చట్నీల రూపంలో కానీ ఇలాంటివి పప్పుకు సంబంధించినటువంటి పదార్థాలు రేపు గ్రహణం రోజున ఆదివారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇంట్లో వండటం కానీ తినటం కానీ పొరపాటును కూడా చేయకూడదు. కాదని తింటే మాత్రం దరిద్రం అనేది పట్టి పీడిస్తూ ఉంటుంది. కొనుక్కొని కోరి కోరి సమస్యలు తెచ్చుకున్నట్లే అలాగే అవుతుంది. గుమ్మడికాయని కూడా జ్యూస్ రూపంలో కానీ, కర్రీ రూపంలో కానీ, గుమ్మడి స్వీట్ల రూపంలో కానీ ఇలా గుమ్మడికాయని కూడా వాడకూడదు. ఎందుకంటే బరువు తగ్గేటటువంటి కార్యక్రమంలో గుమ్మడికాయ జ్యూస్లు ఎక్కువగా వాడుతుంటారు. కాబట్టి రేపు మీరు గుమ్మడికాయని కూడా పక్కన పెట్టేయండి. అలాగే మనకు గుమ్మడికాయతో పాటుగా అల్లం, వెల్లుల్లి ఇలా మసాలాలకు సంబంధించినటువంటి పదార్థాలు కూడా రేపు ఎట్టి పరిస్థితుల్లోనూ వాడకూడదు. ఈ నియమాలు మాత్రం మీరు ఖచ్చితంగా ఆహారం విషయంలో పాటించండి. ఇక పప్పులు తినకూడదని అన్నారు కదా అని చెప్పేసి సందేహం వస్తుందన్నమాట.
మినప్పప్పును వాడుకోవచ్చు. అంటే ఇడ్లీ, అట్లు, దోశ, గారెలు ఇలాంటివి మీరు వండుకొని తినవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. మినప్పప్పుకు సంబంధించిన పదార్థాలు తినవచ్చు. కానీ పల్లీలు, కందిపప్పు ఇలాంటివి మాత్రం మీరు వాడకూడదు. పచ్చిశనగపప్పు అవి కూడా వాడకూడదు. వీటితో పాటుగా పొట్లకాయను కూడా వండకూడదు. పొట్లకాయను తిన్నా కూడా మీకు చాలా రకాలైనటువంటి ఇబ్బందులు వస్తాయి. ఎందుకంటే చంద్రగ్రహణం సమయం కాబట్టి పొట్లకాయను కూడా పొరపాటును కూడా కర్రీ రూపంలో, పచ్చడి రూపంలో, ఫ్రై రూపంలో, ఇలా పులుసు రూపంలో కానీ పొట్లకాయను కూడా ఏముందులే వెజ్ అని చెప్పేసి పొట్లకాయను కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ వండకూడదు, తినకూడదు, గుర్తుంచుకోండి. అలాగే వీటితో పాటుగా కోడిగుడ్డును కూడా చాలామంది శాకాహారంగా భావిస్తూ ఉంటారు. కానీ రేపు చంద్రగ్రహణం రోజున కోడిగుడ్డును కూడా పొరపాటును కూడా వండకూడదు, తినకూడదు. ఆమ్లెట్ రూపంలో కానీ గుడ్డు ఉడకపెట్టి కానీ ఇలా ఎట్టి పరిస్థితుల్లోనూ వండకూడదు, తినకూడదు. తింటే మాత్రం గండాలు అనేవి తప్పవన్నమాట. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ వండకూడని పదార్థాలు వివరంగా ఒకసారి అన్నీ చెబుతాను, ఒకసారి చూడండి. కందిపప్పు, గుమ్మడికాయ పప్పు అంటే టమాటా పప్పు, దోసకాయ పప్పు, పుట్నాల పప్పు, శనగపప్పు, పల్లీలు ఇవి వండకూడదు. కోడిగుడ్డు, శనగలతో చేసిన కర్రీలు, చట్నీల్లో పొట్లకాయ, అల్లం వెల్లుల్లి ఇలాంటి పదార్థాలు అనేవి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ రోజున మాత్రం వండకూడదని, ఇవి మాత్రం ఖచ్చితంగా వండొద్దని గుర్తుపెట్టుకోండి. ఇవి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పప్పులకు సంబంధించినటువంటి పదార్థాలు, ఈ కూరగాయలు ఇవి మాత్రం ఈ నియమాలు తప్పనిసరిగా పాటించాలి. ఇక వీటితో పాటుగా బిర్యానీలు ఇవన్నీ చెప్పేసి వీటిని కూడా బయటికి వెళ్ళి తినటం కానీ, లేదంటే బంధువులు వచ్చారని చెప్పేసి తీసుకొచ్చారులే ఏముంది అని చెప్పేసి తినటం కానీ, బిర్యానీ ఆర్డర్లు పెట్టుకొని తినటం కానీ ఇలాంటి పొరపాటును కూడా చేయకూడదు. చికెన్, నాన్ వెజ్, గుడ్లు, రొయ్యలు, పీతలు, నత్తలు కొంతమందికి ఏంటంటే ముక్క లేకుండా ముద్ద అనేది దిగదనమాట. అలాంటి వారు కూడా ఏముందిలే అని చెప్పేసి తింటూ ఉంటారు. ఏముందిలే అనుకోకుండా ఏది కూడా ఏమీ ఉండదండి, కానీ వండేటప్పుడు ఉంటుంది. ఎందుకంటే పాపమైన పుణ్యమైన ఏదైనా సరే ఒక్కసారి పండదు, మనకి కొంత సమయం పడుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే పుట్టిన పిల్లలు ఎలాగైనా పెద్దవాళ్ళు అవ్వడానికి టైం పడుతుందో, మనం మనం పొయ్యి మీద కడిగి పెట్టినటువంటి అన్నం ఉడకడానికి ఎలాగైతే టైం పడుతుందో, అలాగే మనం తెలిసి తెలియక చేసినటువంటి ఆ దోషాలు కూడా మనకు ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో, ఏదో ఒక సమస్యల రూపంలో పట్టి పీడిస్తాయి. అవి ఎదురు దెబ్బ తగిలినప్పుడు మనకు అర్థం కాదు. అప్పటిదాకా ప్రశాంతంగానే ఉంటుంది వాతావరణం. ఏముందిరా అని చెప్పేసి కొట్టి పారేస్తే వాళ్లకు చూడండి, వాళ్ళు సంతోషంగా ఉన్నారేమో వారిని అడిగి చూడండి. ఎప్పుడైనా సరే కట్టుబాట్లు నియమాలు పాటించేవారు సంతోషంగా ఉంటారు. ఏముందిలే అనేవాళ్ళు మాత్రం ఎప్పుడూ కూడా మనశ్శాంతిగా ఉండరు. మనిషిని నడిపించేది నమ్మకమే. ఏదైనా సరే ఎవరూ కూడా ఊరికనే చెప్పరు. కాబట్టి ఇలాంటి నియమాలు అనేవి మీరు తప్పనిసరిగా ఆచరించండి.
ఈ చంద్రగ్రహణం రోజున పొరపాటును కూడా ఈ కూరలు మాత్రం మనం ఇప్పుడు చెప్పుకున్నట్లుగా ఎట్టి పరిస్థితుల్లో కూడా వండకూడదు, తినకూడదు. అలాగే గ్రహణానికి ముందు వండినటువంటి ఆహార పదార్థాలు, పాలు, పెరుగు, పచ్చళ్ళు ఇలాంటివి కూడా పొరపాటును కూడా తినమాకండి. ఎందుకంటే గ్రహణం అంటేనే మనకు చెడు అనేది ఇస్తుంది కాబట్టి అప్పుడు చేసినటువంటి ఆహార పదార్థాలు ముందుగా వండినవి ఇలాంటివి తినకూడదనమాట. ఇక ఇడ్లీలు, అట్లు ఇలాంటివి తినవచ్చు. మీరు ఏదైనా టమోటా చట్నీ కానీ అలాంటివి నంచుకొని తినండి, అంతేగాని పల్లీలు ఇలా ఈ చట్నీ మాత్రం వేసుకోవద్దు. ఇలా పప్పులకు సంబంధించినటువంటి ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవద్దు. మినపప్పు కదా అని మీరు అనుకోవచ్చు. మినపప్పు అయినా సరే అవి వేరండి ఇవి వేరండి, అంటే వాటికి అరుగుదల అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. కానీ మినపప్పు ఏంటంటే మనకి ఈజీగా అరిగిపోయేటటువంటి పదార్థం. పిల్లలైనా పెద్దలైనా ఈజీగా అరిగిపోయేటటువంటి పదార్థం. పిల్లలకైనా పెద్దలకైనా ఈజీగా అరిగిపోతుంది కాబట్టి మినపప్పును తినవచ్చు. కానీ మిగిలిన పప్పులు ఇవి కూడా తినకూడదు, ఇవి గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ రోజున ఏంటంటే వాకిట్లో చక్కగా ముగ్గు వేసుకోవచ్చు, కానీ పూజ చేయకూడదు అన్నమాట. మనం చెప్పిన నియమాలు అనేవి తప్పనిసరిగా ఆచరించండి. ఎందుకంటే గ్రహణం అనేది చాలా పవర్ఫుల్గా వస్తుంది, కీడుతో దోషాలతో వస్తుంది. కాబట్టి మీరు ఈ నియమాలు ఆచరించిన వారైతే ఎవరైతే ఉంటారో వారికి అదృష్టం అనేది ఖచ్చితంగా ఉంటుంది. లేదు అని తీసి పడేస్తే మాత్రం అప్పటికీ బాగానే ఉన్నా కూడా దాని తాలూకా ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. ఇక ఆ బాధలు అనేవి తప్పవు. ఎందుకంటే మనల్ని ఆ తప్పు పట్టి పీడించడానికి కొంత సమయం పడుతుంది. తప్పుదోవ పట్టించడానికి నలుగురు ఉంటారు, కానీ సహాయం చేయడానికి ఒక్క చేయి కూడా ముందుకు రాదు. అది గుర్తుంచుకోండి, గుర్తుపెట్టుకొని మీరు ప్రవర్తించండి. అర్థమైంది కదండి. ఈ చంద్రగ్రహణం రోజున రేపు ఆదివారం రోజున ఏ కూర వండకూడదు, ఏ కూర వండితే ఇబ్బందులు పాలైపోతారు, ఏ కూర చేయకూడదు అనేది ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.